తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అది హుజూర్ నగర్ కావచ్చు, అది నాగార్జున సాగర్ కావచ్చు, అది దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, ఇవాళ జరుగుతున్న మునుగోడు కావచ్చు, హైదరాబాద్లో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు. మొన్న రెండు ఎమ్మెల్సీలు గెలుచుకున్నారు, హైదరాబాద్, వరంగల్. బాజాప్తా చదువుకున్న వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి ఓట్లేసుకున్న నీచమైన చరిత్రకి శ్రీకారం చుట్టిన వ్యక్తి కేసీఆర్ గారు. మామూలు ప్రజానీకానికి ఓటే ఓటేయడానికి డబ్బులు ఇచ్చింది ఒక కల్చర్, కానీ పట్టభద్రులను కూడా కరప్ట్ చేసి, పట్టభద్రులకు కూడా దావతులు పెట్టి, పట్టభద్రులకు కూడా బాజాప్తా బాటిల్ సప్లై చేసి డబ్బుల వెల డబ్బులు ఇచ్చి వెలగట్టి మన ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా గెలుచుకున్నారు. నేను ఒక్కటే సూటిగా ఈ సందర్భంగా అడుగుతున్నా, మరి ఆనాడేమో మీరు ఆంధ్ర పార్టీలు, ఆంధ్ర ముఖ్యమంత్రులు మన కడుపు కొట్టి నోరు కొట్టి వేల కోట్ల రూపాయలు సంపాదించిండ్రు, మీరు బాజాప్తా తీసుకోండి, వేసుకునేది మాత్రం టీఆర్ఎస్ పార్టీకి వేసుకోండి, కేసీఆర్ని గెలిపించమని చెప్పినటువంటి కేసీఆర్ గారు మరి ఇన్ని వేల కోట్ల రూపాయల డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో కేసీఆర్ సమాధానం చెప్పగలడా? రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆయన స్వయంగా మాట్లాడిన మాట, వీరున్నారు వీరున్నారు ఏమన్నారు వారు? బీఫామ్ నేనే ఇస్తా, నా బొమ్మ నా బొమ్మ కొట్టిస్తా, నేనే డబ్బులు చెప్పదు నా నోరుతోటి, డబ్బులు కూడా నేనే ఇస్తా, మీరు పోండి గెలవండి, నా వల్ల గెలిచినంటే భావాన్ని మదిలో పెట్టుకోండి, బానిస లెక్క పనిచేయండి. ఇది కేసీఆర్ గారి యొక్క ఫిలాసఫీ. మాలాంటోళ్ళకి ఏమి ఇయ్యలేదు సుమా, నేను పత్రికా ముఖం చెప్తున్నా, మాలాంటోళ్ళు కొద్ది మందికి మాత్రం ఆ కేసీఆర్ డబ్బులు ఇయ్యలేము. అంతే, ఉన్నోళ్ళ కింద లిస్టు, ఉన్నోళ్ళ లిస్టు కింద ఉన్నది. మరి ఎంతెంత ఇచ్చిండో మాకు తెలుసు, ఎందుకంటే మేము పరకాల ఎన్నికలకు సాక్ష్యం, అన్ని బై ఎలక్షన్ సాక్ష్యం, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు సాక్ష్యం, మొన్న జిహెచ్ఎంసీ ఎన్నికలకు సాక్ష్యం, చివరికి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా సాక్ష్యం. ఏమి ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో మాకు ఎరక. కాబట్టి ఇవాళ నేను నేరుగా అడుగుతున్నా, ఆనాడేమో తెలంగాణ ప్రజలను నోరు కొట్టి కడుపు కొట్టి వేల కోట్ల రూపాయలు సంపాదించని చెప్పినావు కదా, మరి ఇవాళ ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? అతి తక్కువ కాలంలో ఎనిమిదిన్నర సంవత్సరాల కాలంలోనే నాకు తెలిసి ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటారు. ఒక ఐదు వేల కోట్ల పైన ఖర్చు పెట్టి ఉంటారు ఈ ఎనిమిదిన్నర సంవత్సర కాలంలో. అంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత వచ్చినటువంటి అన్ని ఉప ఎన్నికలు కలిపితే ఎంత లేదన్నా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎందుకంటున్నానంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్ని ఇక్కడ ఒక వంద అక్కడ ఒక వంద ఖర్చు పెట్టిందని చెప్పి పత్రికల్లో రాసి, నా దగ్గర స్వయంగా ఒక్క హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఆరు వందల కోట్ల రూపాయలు నల్లధనాన్ని ఖర్చు పెట్టి, దళిత బంధు స్కీమ్ పేరిట రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, గొర్రెల గొల్ల కుర్మల గొల్లిచ్చిన దాంట్లో కావచ్చు, అట్లొక వెయ్యి పది వందల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం కలిస్తే నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఒక్క హుజురాబాద్లో ఖర్చు పెట్టాడు. నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, నువ్వు టీఆర్ఎస్ పార్టీని తీసేసి బీఆర్ఎస్ పెడుతున్నావు, సంతోషం. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ పెట్టి దేశానికి నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? ఇవాళ యూపీలో, బీహార్లో యాభై లక్షల రూపాయలున్న ఎమ్మెల్యే కావచ్చు, కోటి రూపాయలున్న ఎంపీ కావచ్చు అని చెప్పి పాపం ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని, ప్రజలు నమ్ముకొని, ధర్మాన్ని నమ్ముకొని గెలుస్తున్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏ మీరంతా పిచ్చోళ్ళు, నా తెలంగాణలో ఒక్క బై ఎలక్షన్లు వస్తేనే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టే సత్తా ఉన్నది నాకు, నేను ఓటుకు ఐదు వేలు ఇస్తా, పదివేలు ఇస్తా, ఒక హుజరాబాద్లోనే ఆరు వేల రూపాయల నుంచి వెళ్ళి పదివేల రూపాయలు ఇచ్చినా అంటే ఏ అంబేద్కర్ గారైతే గుడిసెల్లో ఉన్నవాడికైనా బంగ్లాలో ఉన్నవాడికైనా ఒకే ఓటు ఇచ్చిండో అది ఆత్మగౌరవానికి ప్రతీకనో, అది తన సొంత హక్కో, అలాంటి హక్కు మీద ఆత్మగౌరవం మీద డబ్బులు వెలగట్టి మనిషిని వెలగట్టి మనిషికి వెలగట్టి అంగట్లో సరుకులాగా హక్కును మార్చినటువంటి నీచపు చరిత్ర కేసీఆర్ది. ఆ చరిత్రని రేపు బీఆర్ఎస్ పార్టీ పెట్టి దేశానికి అందిస్తావా ముఖ్యమంత్రి అని చెప్పి అడుగుతున్నా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.